రద్దీ ప్రాంతంలో పార్కింగ్ చేసిన ద్విచక్ర వాహనాలను దొంగిలిస్తున్న ఇద్దరు దొంగలు అరెస్ట్. కేసు వివరాలు తెలియజేసిన Balanagar zone additional DCP Satyanarayana, Jeedimetla పోలీసులు మరియు సిసిఎస్ బాలానగర్ పోలీసులు సంయుక్తంగా అరెస్ట్ చేశారని చెప్పారు.
ఇద్దరు అత్యంత ప్రొఫెషనల్, దాదాపు 15 కేసుల్లో పాత నేరస్తులు అన్నారు. ఇక జాయ్ రైడింగ్ అలవాటు ఉన్న నిందితులు నక్కా శ్రీనివాసరావు, మహమ్మద్ షోహెబ్ అరెస్ట్ అయ్యారు. వారి దగ్గర నుండి హ్యుందాయ్ వెర్నా కారు, ద్విచక్ర వాహనాలు మరియు ఒక అశోక్ లేలాండ్ గూడ్స్ క్యారియర్ వాహనం స్వాధీనం చేసుకున్నట్లుగా తెలియజేశారు. స్వాధీనం చేసుకున్న వాహనాల విలువ 12 లక్షలు ఉంటుందని తెలియజేశారు. సైబరాబాద్ రాచకొండ కమిషనరేట్ పరిధిలో మోటార్ సైకిల్ దొంగతనాలకు పాల్పడిన నిందితులు వీరిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లుగా తెలియజేశారు.
ఇంకా మిగతా వీళ్ళు జైలుకి వెళ్ళేసి వచ్చినారు. ఒకళ్ళు 3 టైమ్స్, ఇంకోళ్ళు 6 టైమ్స్ జైలుకి వెళ్ళేసి వచ్చినారు.
Vamshi Vishal Yadav.
Good afternoon. ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ముఖ్య విషయం ఏంటంటే, మన బాల్నగర్ జోన్ పరిధిలో ఉన్నటువంటి మోటార్ వెహికల్ థెఫ్ట్స్కి సంబంధించి బాల్నగర్ సిసిఎస్ టీము, తర్వాత Jeedimetla police crime team important క్రిమినల్స్ని apprehend చేసి వాళ్ళ దగ్గర నుంచి ఆటోమొబైల్ వెహికల్స్, కారు, తర్వాత ఒక ఆటో ట్రాలీ, తర్వాత ఒక 8 మోటార్ సైకిల్స్ని రికవర్ చేయడం జరిగింది. ఇవి గత 6-7 నెలలుగా మన దగ్గర జీడిమెట్ల కావచ్చు, సూరారం కావచ్చు, పేట్ బషీరాబాద్ కావచ్చు, తర్వాత బేగంపేటలో కావచ్చు, అదేవిధంగా ఈ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో అయినటువంటి వెహికల్స్కి సంబంధించినటువంటి ఇందులో ఇద్దరు అఫెండర్స్ని, నక్కా శ్రీనివాసరావు అని చెప్పి, ఇతను ప్రీవియస్ అఫెండరు, జాయ్ రైడరు, ఇతను వెళ్ళేటప్పుడు వెహికల్స్ని థెఫ్ట్ చేసుకొని దాన్ని యూజ్ చేసుకొని అక్కడ అబాండన్ చేసేసి, అదేవిధంగా ఇంకొక వెహికల్ని థెఫ్ట్ చేసుకుని ఈ విధంగా జాయ్ రైడర్ కానీ ఇతను ప్రీవియస్లీ కూడా కేసెస్లో ఉన్నాడు. ఈ కేసెస్ ఈ వెహికల్స్ని దొంగతనం చేసి డిస్పోజ్ చేసే అలవాటు లేదు, రైడింగ్ కోసం యూటిలైజ్ చేసుకుంటూ ఉంటాడు. ప్రీవియస్లీ 7 కేసెస్లో కూడా 3 టైమ్స్ జైలుకు పోయి వచ్చినాడు.
Is a profession ఏంటంటే సెల్ రిపేరరు, ఉండేది మన దగ్గర సురారం లిమిట్స్లో ఉంటారు. అదేవిధంగా మొహమ్మద్ సాహెబ్ అని ఇతని దగ్గర నుంచి 2 వెహికల్స్, మోటార్ సైకిల్స్, ఒకటి బేగంపేటకు సంబంధించింది, ఒకటి మన జీడిమెట్లకు సంబంధించిన వెహికల్స్ రికవర్ చేయడం జరిగింది. ఇతను కూడా దాదాపు 8 కేసెస్లో 6 టైమ్స్ జైలుకి వెళ్ళి వచ్చినాడు. వీళ్ళిద్దరిని అప్రహెండ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఈ